KGF hero Yash అంటే తాజాగా నటించిన చిత్రం పేరు TOXIC. ప్రస్తుతం ఈ TOXIC అనే చిత్రం గురించి, అదేవిధంగా TOXIC TEASER అంటే నిన్న విడుదలైంది, ఇటీవల విడుదలైన TOXIC TEASER పైన ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో, అదేవిధంగా యావత్ భారతదేశంలో సోషల్ మీడియాలో పెద్ద చర్చ అయితే జరుగుతూ ఉంది. అంటే మునుపెన్నడూ లేని విధంగా, అంటే ఒక టీజర్ అంటే ఇలా ఉంటుందా అన్న రీతిలో మరి దీని గురించి ఈ టీజర్ గురించి చర్చిస్తున్నారు. అంటే ముందు టీజర్ గురించి నేను చెప్తాను. ఈ TOXIC TEASER ఓపెన్ అవగానే అందులో ఒక బరేల్ గ్రౌండ్ను చూపిస్తారు. ఆ బరేల్ గ్రౌండ్లో ఒక శవ పేటికను ఆల్రెడీ అక్కడ పాతి పెడుతూ ఉంటారు. ఒక ముసలాయన ఏదో మాట్లాడుతూ ఉంటాడు, అక్కడ ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఒక పాపను కూడా చూపిస్తారు. అంతలోనే ఒక మాఫియా గ్యాంగ్, ఒక గ్యాంగ్స్టర్ గ్యాంగ్, అంటే నాకు తెలిసి వాళ్ళు విలన్ అనుకుంటా సినిమాలో, వాళ్ళు ఎంట్రీ ఇస్తారు. అక్కడ ఉన్న ముసలి అతడు మరి ఫాదరా మరి ఇంకెవరా, ఆ గ్యాంగ్స్టర్కి సంబంధించిన వ్యక్తి ఎవరో మొత్తం మీద అయితే అతన్ని చంపేస్తారు. అక్కడ అంతా పరిగెడతా ఉంటారు ఆ బరేల్ గ్రౌండ్లో. అంతలోనే ఆ బరెల్ గ్రౌండ్ ముందు ఒక కారు వచ్చి ఆ బరెల్ గ్రౌండ్ మెయిన్ గేట్ ముందున్న ఒక చెట్టును ఢీకొడుతుంది. ఆ కారులోంచి ఒక వ్యక్తి దిగుతాడు. వ్యక్తి అంటే ఈ బాంబ్ బ్లాస్ట్ చేస్తారు కదా మనకు ఈ భూమిలో, జిలెటిన్ స్టిక్స్ అవి, అంటే క్లైమోర్ మెన్స్ అంటారు నాకు తెలిసి. ఆ బాంబ్ బ్లాస్ట్ చేసి ఏవైతే ఉంటుందో ఒక మిషనరీ ఉంటుంది, దాన్ని కారులో ఉన్న బ్యాటరీకి అటాచ్ చేస్తాడు. ఆ కారులో మరి హీరో ఒక లేడీతో రొమాన్స్, శృంగారం చేస్తూ ఉంటాడు. ఆ శృంగారం చేస్తూ ఉండగా మరి ఆ బరే గ్రౌండ్లో పేలుళ్ళు అంటే బ్లాస్ట్స్ అనేవి జరుగుతాయి. విలన్లు మొత్తం పరిగెడతా ఉంటారు. తర్వాత హీరో ఆ కారులోంచి దిగి తన చేతుల్లో ఉన్న తుపాకీతో ముందుకు వెళ్తూ ఉంటాడు. టీజర్ అలా ఉంటుంది. అయితే ముఖ్యంగా దీనిలో అభ్యంతరం ఏంటంటే ఈ టీజర్లో మరి కారు ఊగడము, దానిలో శృంగారము, అంటే యష్తో నటించిన ఆ హీరోయిన్ కూడా యుక్రెయిన్ దేశానికి చెందిన నటిగా చెప్తా ఉన్నారు.
నటాలీ బర్న్ ఆమె పేరు అని చెప్పేసి. మొత్తం అయితే టీజర్ పైన చాలా మంది విమర్శిస్తున్నారు. మరి ఇలాంటి సీన్లు ఉంటే ఫ్యామిలీ ఆడియన్స్ అంటే కుటుంబ సమేతంగా ఎలా సినిమా చూస్తారని చెప్పేసి ఇప్పటికే CBFC Central Board of Film Certificate ఎవరైతుందో వారికి కూడా ఫిర్యాదులు కూడా చేసినట్లు వార్తలు ఉంటాయి. మన చిత్రంలో ఈ సీన్ని తొలగిస్తారా లేదంటే రీ-కన్స్ట్రక్షన్ చేస్తారా అన్న వార్తలు అయితే వినబడతా ఉన్నాయి. ఈ సినిమాను ఒక లేడీ దర్శకురాలు ఈ సినిమాను తెరకెక్కించింది. ఆ లేడీ పేరు Geetu Mohandas. మరి ఒక లేడీ అయి ఉండి ఇలాంటి సీన్ని ఇంత ధైర్యంగా ఎలా తెరకెక్కించింది అని చెప్పేసి కూడా అందరూ చర్చిస్తున్నారు. మన